నమస్తే, నా పేరు సాయిరాం, మీరు చూస్తున్న Sagar Tv. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మేమంతా సిద్ధం అంటున్న జగన్మోహన్ రెడ్డిని టీడీపీ కూటమి ఏ విధంగా ఎదుర్కోబోతుంది, ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి పాలకొల్లు మండల టీడీపీ అధ్యక్షులు కోడి విజయభాస్కర్ మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ప్రచారాలు అయితే మొదలయ్యాయి టీడీపీ, జనసేన, బీజేపీ, అసలు ఏ విధంగా ఉంటుంది, జనస్పందన ఎలా ఉంది సార్?
ఇప్పుడు జనస్పందన అవుతే కనుక డోర్ టు డోర్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అటు జనసేన, టీడీపీ, అదే రకంగా బీజేపీ పొత్తు మీద జనం అంతా కూడా బలోపేతంగా ఉన్నారు. మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రజల యొక్క సమస్యలు చెప్తున్నారు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇది ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కనీసం రోడ్లే వేయలేకపోయాడు. ఈసారి ఓట్లు ఎలాగేస్తా ఉండి అతనికి అని చెప్పి అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో అయితే కనుక ఎవరికన్నా యాక్సిడెంట్ అయినా, ఎవరికన్నా ఆపరేషన్ చేయించుకున్నప్పటికైనా వారికి నచ్చినటువంటి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ చంద్రబాబు నాయుడు గారు మరి ఇచ్చేవారు, రమానాయుడు గారు తెచ్చిచ్చేవారు. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత మాయ మాటలే తప్ప చేసింది ఏమీ లేదు. అమ్మ ఒడి అంటాడు, అమ్మకు ఒక పదమూడు వేలు వేస్తున్నాడు, నాన్న తాగి నిబ్బికి డైలీ రెండు వందలు పెంచుతున్నాడు. అంటే జనాలు లెక్కేసుకుంటే కనుక రోజుకి రెండు వందలు అంటే కనుక నెలకు ఆరు వేలు, పన్నెండు నెలలు పన్నెండు ఆరులు డెబ్బై రెండు వేలు. అంటే అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చి నాన్న దగ్గర డెబ్బై రెండు వేలు ఇచ్చి ఉపకారం ఉందని చెప్పి ఈ మాట మేం చెప్పడం కాదు, ప్రజల్లోకి వెళ్తే డోర్ టు డోర్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ప్రజలే చెప్తున్నారని ఈ మీడియా మిత్రుల ద్వారాగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, మా ఐదేళ్ల పాలనలో మీ మా పాలన నచ్చితేనే మాకు ఓట్లు వేయండి అని ప్రజలకి చెప్తున్నారు. అంటే ఏ విధంగా చూసి ఓట్లు వేయాలంటారు జనాలు జగన్మోహన్ రెడ్డి?
అంటే ఆయన చెప్పడం ఏంటంటే గతంలో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అయితే ఓట్లేలా, రాజశేఖర రెడ్డి గారిని చూసి, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పనితీరు చూసి ఆయన కొడుగ్గా ఈయన పుట్టాడు కాబట్టి ప్రజలు మోసపోయి ఒకసారి మోసపోయేశారు తప్ప రెండోసారి అయితే మోసపోయి ఓట్లు వేయటానికి రెడీగా లేరని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తుంది అంటే బీసీ వర్గాలకి నామినేట్ పదవులు ఇచ్చింది కేవలం వైసీపీ పార్టీ మాత్రమే, టీడీపీ ఎక్కడిచ్చింది నామినేట్ పదవులు బీసీ వర్గాలకి అని చెప్పేసి కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. దాని గురించి
నేను ఒక బీసీ నాయకుడిగా చెప్తున్నాను, బీసీ వర్గాలకి పదవులు మరి రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశారు. మరి బీసీ వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో గుర్తుకు రానటువంటి బీసీలు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారనే దాన్ని నేను క్వశ్చన్ ఇస్తాను. దానికి కారణం కూడా నేనే చెప్తాను. మరి ఈరోజు చూసినట్లయితే జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు పెట్టున్నారు కాబట్టి ఉన్నటువంటి జనాల్లో కొంచెం కాపు సోదరుల జనాభా ఎక్కువ కాబట్టి వారు టీడీపీలో పొత్తు పెట్టుకుని టీడీపీలో కలిసిపోయారు కాబట్టి వైసీపీలో ఉన్నటువంటి కాపులు కూడా టీడీపీలోకి వచ్చేసారు కాబట్టి వేరే మార్గం లేక బీసీలకి టిక్కెట్లు ఇచ్చారు తప్ప జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఈ బీసీలు గుర్తుకు రాలేదని చెప్పి మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నాను.
సార్, ఇప్పుడు లోకల్గా చూసుకుంటే నిమ్మల రామానాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఈసారి గెలిచే అవకాశం ఎంతవరకు ఉందనుకుంటారు?
నిమ్మల రమానాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయనే గెలుస్తాడు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని, ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని, ప్రజల దగ్గర నిద్రపోయే నాయకుడు. వాస్తవాలు చెప్పాలంటే మరణ వచ్చినటువంటి కరోనా టైంలో భర్త పోతే భార్యల టైంలో, భార్య పోతే భర్తల టైంలో ఆయన భార్య పిల్లలను కూడా పక్కన పెట్టి ఆయన వేరే గదిలో పడుకుని వేరే కంచంలో భోంచేసి ఆయన కంచం ఆయన కడుక్కుని పాలకులు నియోజకవర్గంలో కరోనా పేషెంట్ అందరినీ పలుకరించి పప్పు దినుసులు ఇచ్చినటువంటి నాయకుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు ఉన్నారంటే రమానాయుడు గారు అని మేం చెప్పడం కాదు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చెప్తున్నారు, ప్రజలకింత సేవ చేశారు, మళ్ళీ మీరు ఇంకా తిరగాల అని చెప్పి ప్రజలు అంటున్నారు.
ఇప్పుడు లోకల్గా చూసుకుంటే ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన ఒక అభ్యర్థి అయితే Ysrcp నుండి నిలబడ్డారు. ఆయన చెప్తున్నారు, మేము డోర్ టు డోర్ తిరుగుతుంటే Ysrcp ప్రభుత్వం గురించి ఎన్నో మంచి మాటలు చెప్తున్నారు. ఈసారి పాలకొల్లులో ఖచ్చితంగా Ysrcp జెండా ఎగరవేస్తాం అని చెప్పి కటాఖండిగా చెప్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు చెప్పడానికి ఏముందండి, ఇప్పుడు ఇంతకు ముందు ఈయనకన్నా ఒక నాలుగు సంవత్సరాలు ఒక ఆయన ఇన్ఛార్జిగా పనిచేశాడు. ఆయన చెప్పాడు, ఏమని చెప్పాడంటే ఈసారి పాలకొల్లులో వైఎస్ఆర్ జెండా ఎగరవేస్తాం గ్యారంటీ అని చెప్పాడు ఆయన. కానీ ఆయన పాలకొల్లులో కనపట్టలేదు. ఆయన నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జిగా చేసి ఆ మాట చెప్పి నిలబెట్టుకోలేనటువంటి వ్యక్తి ఇవాళ ఆరు నెలల కింద వచ్చినటువంటి వ్యక్తి నిలబెట్టుకున్నాడు. మేము ఎలా నమ్ముతాం? ఓట్లు జనాలు ఎలాగేస్తారు? మీరు పాలకొల్లు నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండి ఇన్ఛార్జిగా ఇద్దరు మారారు, మీరు ఏమైనా చేయగలిగారా అని చెప్పి తెలియ డిమాండ్ చేస్తున్నాను. ఏమీ చేయలేదు కాబట్టి ప్రజలంతా కూడా టీడీపీ ఉన్నారు. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రమానాయుడు గారు నాకు తెలిసి నలభై నుంచి యాభై వేలు మెజార్టీతో నెగ్గుతారని నేను ధీమాగా డంకా మీద దెబ్బే చెప్తున్నా.
ఇప్పుడు చూసుకుంటే టీడీపీ జనసేన బీజేపీ పొత్తు అసలు ఏ విధంగా ఉండిపోతుంది అంటే ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి hundred percent T D P hundred percent నూట పది సీట్లు గ్యారంటీకి వస్తాయి. పొత్తుతో కలిపి నూట నలభై నుంచి నూట యాభై సీట్ల దాకా గ్యారంటీకి వస్తాయని మేం చెప్పడం కాదు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చెప్తున్నారు. ఇవన్నీ కూడా వాస్తవాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లోకి నేను మాట్లాడటం కాదు, ఒక టీడీపీకి నాయకుడిగా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు వ్యతిరేకత ఇంకా ఉంది. ఇవాళ ధాన్యం రైతులు ఉన్నారు, సెకండ్ క్రాప్ వచ్చింది, ఇవాళ ఇంకా మొదటి క్రాప్ డబ్బులు ఇంకా పడలా.
మొదటి క్రాప్ డబ్బులు ఇంకా పల్లా. నువ్వు సీఎం కావచ్చు లేకపోతే పిఎం కావచ్చు, అన్నదాత అన్నం పెట్టే అన్నదాత కష్టపడి పారిచ్చి లంక తీసి కొడవలిచ్చి కోత కోసి క్యానిచ్చి మందు కోసి కుప్పను వచ్చి ధాన్యాన్ని బియ్యంగా చేసి ఆ బియ్యాన్ని అన్నంగా చేసి నీకు మధ్యాహ్నం ఒంటి గంటకి అక్కడ భోజనంగా వస్తుందంటే రైతన్న కష్టపడ్డాడు కాబట్టి అది భోజనంగా వస్తుంది. కానీ ఆ రైతన్నకి ఇంకా మీరు ఇంకా డబ్బులు వేయలేదు. అలాంటప్పుడు ప్రజల్లో ఫుల్గా వ్యతిరేకత ఉంది. అదే రకంగా ఆక్వా రైతులు ఉన్నారు. ఇవాళ ఆక్వా రైతులంతా కూడా ఇవాళ చూసుకున్నట్లయితే భారతదేశంలోనే ఆక్వా రైతుల వల్ల భారతదేశానికి సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయల ఆదా వస్తుంది. అలాంటి ఆక్వా రైతుని పట్టించుకోకపోతే తొంగలోకి వెళ్ళిపోడు ఆక్వా రైతు. ఇవాళ ఇవాళ సంవత్సరం పన్నెండు నెలల్లో వేసవకాలం క్రాపే ఆక్వా రైతులు వెయ్యిలు వస్తుంది. ఇవాళ రెండు వందల ఐదు రూపాయలు అమ్ముతుంది. ఇవాళ ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి. ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఆక్వా రైతుకి లేదు, ఎంత దౌర్భాగ్య వరి రైతు లేదు. ఏ రైతుకు కూడా న్యాయం జరగట్లేదు. రైతుల్లోకి వెళ్తే కనుక రైతులందరూ కూడా ఈసారి జగన్ కోటేస్తే కనుక మా పరిస్థితి ఇంకా తారుమారైపోద్ది. అందుకు కాబట్టి జగన్ ఓటేమో టీడీపీకి, జనసేన, బీజేపీ పొత్తుకే ఓటేస్తామని క్లియర్గా చెప్తున్నారు.
ఓకే సార్, ఇది పరిస్థితి. ఇప్పుడు రైతులకి ఈ ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది, రైతుల పట్ల ఏం చేయలేదు. ఈసారి రామానాయుడు వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి కోడి విజయభాస్కర్ చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో సాయిరామ్, Sagar Tv, Palakollu.